ఏం కావాలి సార్? ఏం కావాలి నీకు? ఎందుకు నేను చెప్తున్నాను కదా.
ఆగండి అమ్మా, ఆగండి, కొంచెం ఆగండి అమ్మా.
ఆగండి అమ్మా.
కొంచెం జరగండి, ఇంకా ఇంకా వస్తారు, బయటికి వస్తారు కదా.
నువ్వు రా, రా, మధ్యలోకి రా.
కొంచెం జరగండి అమ్మా, వెనకకి జరగండి. మీరు అట్లా ఎందుకు ఫోన్లు ఎందుకు? వెనకకి జరగండి. మీరు
జై శ్రీ మహాకాల్.
ఓకే.
ఏ బాబు, పక్క జరగండి, పక్క జరగ.
ఇక్కడ అన్ని విగ్రహాలే ఉన్నాయమ్మా. హర హర మహాదేవ్.
రివర్స్ పోదు, ముందర మలుపు. రివర్స్ పోదు.
కొద్దిగా ఇటు పోనిచ్చి.
నేను ఇప్పుడు పంచారామాలు దర్శనం చేసుకొని వస్తున్నాను.
నెక్స్ట్ ఎక్కడికి వెళ్తారు?
నెక్స్ట్ ఇదే శంషాబాద్ ఇష్యూ ఉంది కదా, పోచమ్మది, అక్కడికి వెళ్తున్నాను.
ఓకే.
నేను హెచ్చరించినప్పటి నుండి ఇది ఆరో గుడి ధ్వంసం కాకట.
ఓకే.
నేను ఆంధ్రాలో పర్యటించినప్పటి నుండి హెచ్చరించి కూడా వెళ్ళాను. అప్పటి నుండి ఆరో గుడి. ఆడపిల్లలను కాపాడుకోవాలి, గోహత్యను ఆపాలనే కదా ఇంత సనాతన ధర్మం గురించి ఇంత పోరాడుతున్నా కూడా, నేను చెప్పినా కూడా ఎవరు పట్టించుకోవట్లేదు. అంటే ఎంత మూర్ఖంగా బతుకుతున్నారో వీళ్ళకే, వీళ్ళ విజ్ఞప్తికి వదిలేస్తున్నాను.
కొద్దిగా పక్క జరుగుదమ్మా.
నేను శంషాబాద్ చేరుకున్న తర్వాత ఎలా ఉంటది అనేది నేను చూపిస్తాను. ఇంకా పోరాటం అంటే సనాతన ధర్మం గురించి.
పక్క జరుగు.
హర హర మహాదేవ్.
రైట్ స్వామి.